హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే boyakonda temple entrance అయితే ఇలా ఉందండి. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం. ఇక మీరు టైం చూసుకోవచ్చు, సెవెన్ అయితే ఉందండి ఎర్లీ మార్నింగ్. boyakonda gangamma ఆలయం ఎలా ఉంది అనేసి మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, దీనికి ముందైతే మేము వచ్చాము, ఒక టూ ఇయర్స్ అయిపోయింది వచ్చి. ఇప్పుడు దాకా షాప్స్ అయితే లేదు. ప్రజెంట్ ఇప్పుడైతే షాప్స్ ఓపెన్ అయిపోయింది. అప్పుడు కొత్తగా కడుతున్నారు ఇది. ఇప్పుడు చూసుకోవచ్చు, షాప్స్ అయితే ఆల్మోస్ట్ రెంట్ అయితే ఇచ్చేసినారు, పైన ఇంకా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మార్నింగ్ వచ్చాము కాబట్టి ఆల్మోస్ట్ అన్ని క్లోజ్లో ఉంది, ఇంకా ఓపెన్ అవ్వడానికి టైం పడుతుంది. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, షాప్స్ అయితే ఆల్మోస్ట్ క్లోజ్లో ఉన్నాయండి. వన్ థర్టీ వన్ షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా పైన అన్ని రూమ్లు ఖాళీగా ఉన్నాయి. కింద ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ కింద అయితే కవర్ అయిపోయిందండి. కానీ ఈరోజు ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ రావడంతో షాప్స్ అనేది ఓపెన్ కాలేదు. సో ఇక్కడ నుంచి మన జర్నీని స్టార్ట్ చేస్తామండి. ఎలా ఉంది ఆలయం? మేమైతే కార్లో రావడం జరిగింది ఇక్కడికి. కాకపోతేను మేము నడిచి వెళ్ళాలి అని చెప్పేసి నడిచి వెళ్తున్నాం. కార్లో అయితే పైకి పోలేదండి. కార్లో పోవడానికి కూడా దారి అయితే ఉంది, బాగుంది, రోడ్ అయితే బాగుంది. ఇక్కడ ఎక్కువ మంది ప్రైవేట్ వెహికల్లో రావడానికి ట్రై చేస్తారండి. ఇక్కడ రావడానికి బస్సెస్ కూడా ఫుల్గా అవైలబుల్ అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. కార్లో వెళ్ళడానికి ఇటు సైడ్ అయితే ఉందండి దారి. ఇటు నుంచి కార్లో అయితే వెళ్ళిపోవచ్చు పైకి, చాలా దగ్గరగా ఉంది అని చెప్పుకోవచ్చు. టెంపుల్ ఎంట్రన్స్ గోపురం మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ టెంపుల్ వచ్చేసి boyakonda gangamma temple అండి. ఇక్కడ రావడానికి వచ్చేసి మీరు చూసుకోవచ్చు, బస్సెస్ అయితే అవైలబుల్ ఫుల్గా ఉన్నాయండి. ఆర్టీసీ బస్సెస్ ఉన్నాయి, ప్రైవేట్ బస్సెస్ కూడా ఉన్నాయి. మీరు ఏం భయపడాల్సిన పని లేదు, రావాలనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు. ఇక్కడ రావడానికి బస్సెస్ అవైలబుల్స్ వచ్చేసి ఎక్కడి నుంచి ఉన్నాయనేసి కూడా మీకు డీటెయిల్స్ ఈ వీడియో చెప్తానండి. స్కిప్ చేయకుండా మా వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇక్కడ పార్క్ కూడా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ అయితే పార్క్ ఉంది. పార్క్ boyakonda gangamma వనం టెంపుల్ ఫస్ట్ గోపురం దగ్గర అయితే వచ్చేసాం. చెప్పులు పెట్టేస్తున్నాం, ఫైవ్ రూపీస్ ఛార్జ్.
ఐనూరు రూపాయలు చెప్పులు పోతుంది, ఇది ఐదు రూపాయలు గురించి.
ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే టెంపుల్కి వెళ్ళడానికి, నడిచి వెళ్ళడానికి గోపురం అయితే స్టార్టింగ్ పాయింట్ అండి. ఈ గోపురం చూసుకోవచ్చు మీరు. అలాగే ఇక్కడ ప్రైజెస్ కూడా ఇచ్చారు. ఈ ప్రైజెస్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంట్రన్స్లోనే ఎలా ఉంది ఏమనేసి. టెంపుల్ ఎంట్రన్స్లో ఉన్న గోపురం చూస్తున్నారు ఇప్పుడు మీరు. మనము వెళ్ళిపోదాం నడుచుకొని. దేవుడి దర్శనంకైతే వెళ్ళాలి కాబట్టి మేము నడుచుకొని వెళ్తున్నాం. స్టెప్స్ చూసుకోవచ్చు, వన్ బై వన్ మనం నడుచుకుంటూ వెళ్ళిపోదామండి. స్టెప్స్ అయితే బాగానే ఉన్నాయండి. ఇక్కడ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఉడక కానీ ఎండ కానీ ఏం లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కోతులు ఉన్నాయి, చూసుకొని జాగ్రత్త. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకు కూడా thank you so much. ఇలాగే మాకు సపోర్ట్ చేయాలనేసి మేమైతే కోరుకుంటున్నామండి. స్టెప్స్ ఎక్కుతున్నాం కదా, గస వచ్చేస్తుంది, మాట్లాడే కూడా వీలు కాకుండా ఉంది. మీరు చూసుకోవచ్చు.
అమ్మమ్మ, నువ్వేళ్ళరా నా మీద ఉంటావా? ఇంతేనా? ఇంకా ఉందా పైకా? ఇంకా ఉందమ్మా.
సరే, ఇంకా ఉందా?
బాబా.
ఏమిటి పావులూరు gangamma గంగయ్య నాయుడు శ్రీ భరణబేరి గంగమ్మన వరణబేరి.
ఉచిత టాయిలెట్స్, కళ్యాణ కట్టు ఉందండి గుండ్లు కొట్టుకోవడానికి, చూసుకోవచ్చు. క్లీనింగ్కి ప్రైజెస్ అండి ఇది. పైన దాకా వెహికల్స్ అయితే వస్తాయి, రావాలనుకునే వాళ్ళు వచ్చేయచ్చు వెహికల్స్లో. కళ్యాణ కట్టు ప్లస్ కోనేరు అయితే ఇక్కడ ఉందండి. చేతులు కాళ్ళు శుభ్రం చేసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వినాయక స్వామిని పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మొబైలు కెమెరాసు ఇక్కడ అలో లేదు, లగేజ్ కూడా. ఇక్కడ కౌంటర్ ఇక్కడే ఉందండి. ఎంట్రన్స్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళే టైం ఎంట్రన్స్లోనే ఉంది. సో ఇక్కడ పెట్టేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో వీడియో తీయడానికి వీలు లేదండి లోపల, ఇక్కడే పెట్టేసి వెళ్ళాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, మొబైల్స్ అన్నీ ఇక్కడ వచ్చేసి డిపాజిట్ చేసే లగేజ్ ఏమైనా ఉంటే కూడా కానీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టే స్థలం ఇక్కడే ఉంది. అంటే ఎంట్రన్స్ అయ్యే టయానికి ఇక్కడే అండి, ఎంట్రన్స్ దగ్గరే మీకు కొబ్బరికాయ కొట్టే స్థలము. ఇక్కడ కొట్టుకుందా మీరు లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. మొబైల్స్ అనేది ఇక్కడే పెట్టేయాలని, లోపల అయితే ఎంట్రీ లేదు. అంటే దీనికి ముందు అయితే ఎంట్రీ ఉండింది, ఒక త్రీ ఇయర్స్కి ఎంట్రీ లేదంట. అది ఎందుకు పెట్టారంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయిందండి టెంపుల్, దానివల్ల అన్ని మొబైల్స్ అన్నీ ఇక్కడే పెట్టేయాలని చెప్పేసి రూల్ అనేది పెట్టడం జరిగింది. లొకేషన్ అయితే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా అదిరిపోయిందండి, సూపర్గా ఉంది, నేచురల్గా చాలా బాగుందండి లొకేషను. ఫోటోషూట్ కూడా బాగుంటుంది, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
దారాలమ్మే వ్యాపారస్తులకు విజ్ఞప్తి, గేటు బీగాలు తీసుకుని రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. దారాలమ్మే వ్యాపారస్తులకు విజ్ఞప్తి, గేటు బీగాలు తీసుకుని రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. గేటు బీగాలు తీసుకుని రావ.